మోషే సుఖోపవాసములలోని పదమూడవ దినము. ఐగుప్తు శ్రమలు, దేవుని కృపాసాధనములు. నిర్గమ పది ఒకటి నుండి ఇరవై. ప్రార్థన. తండ్రి, ఈ మానవ చరిత్రలో నీవు చేయు ప్రతి పనిలోనూ రాబోవు తరములకు కావలసిన సందేశములను, పాఠములను ఇమిడ్చినావు గనుక నీకు స్తోత్రములు. నిన్నెరుగని అన్యులకు ఏవైతే శ్రమకరములో అవి నీ పిల్లలకు నీవు సదుపాయములుగా మార్చినావు. ఇట్టి గొప్ప కృప నిమిత్తమై నీకు ఆనంద వందనములు, తరుగని స్తోత్రములు. రానున్న మహాశ్రమల నుండి మమ్మును తప్పించుటకు నీ వాక్య వర్తమానం అందించమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. యెహోవా ఆజ్ఞ మోషేకు అభయమిచ్చినది. ప్రభువుకు వ్యతిరేకముగా నడిచిన, ఎదురు తిరిగిన, ఆయన మాట తిరస్కరించిన ఐగుప్తీయులకు కలిగిన పెద్ద శ్రమలు నేడును వచ్చునని ఈ చరిత్ర రుజువుపరచుచున్నది. చీడపురుగులు, నానా రకములైన పురుగులు, తెగుళ్ళు అన్నిటికీ ప్రభు ఆజ్ఞ ఇచ్చారు. ఈ అన్ని కార్యములు మోషే కర్ర చాపుట వలన జరిగినవి. వడగండ్లు ఐగుప్తు దేశము మీది పడు విషయములో మోషే తన చెయ్యి చాపాడు. మోషేలో శక్తి ఉన్నదని నిరూపించుటకు చెయ్యి చాపాడు. తల మొదలుకొని అరికాలు వరకు మోషే దేవుని యొక్క శక్తితో నింపబడ్డాడు. దేవుడు మీ పక్షమందున్నప్పుడు మీరు వస్తువులతో చేసిన, చేతితో చేసిన పని జరుగుతుంది. వడగండ్లు అడ్డము లేని స్థలములో గుడ్డిగా పడతాయి. అవి ముక్తి కొరకైన ఒప్పుదల మీలో ఉండాలి. ఐక్యత, ఒప్పందము ఉండాలి. పచ్చని స్థితి అనగా జీవితమునకు, ఆత్మ పెంపుదలకు గుర్తు. పైరు జీవము గల శక్తికి, ఎదుగుదల శక్తికి గుర్తు. ఇక్కడ మరలా మోషే కర్ర చూపాడు. ఎందుకు? నా యొక్క ప్రభావము కర్రలోనికి పంపిస్తున్నానని ప్రభు సెలవిచ్చారు. ప్రభు ఆజ్ఞను మోషే గైకొన్నాడు గనక దేవుని శక్తి ఆయనలోనికి వచ్చి ఆయన కర్రలో నుండి వెల్లడి చేయబడినది. అయినను ఫరో అతని సేవకుల హృదయములు దేవుని ఎడల సరళము కానందువలన ఆయన మరి ఒక తెగులును అనగా మిడతలను పంపించెను. ఇది గొప్ప మర్మము. తూర్పు నుండి అనగా దేవుని యొద్ద నుండి, దేవుని సింహాసనము దగ్గర నుండి ఆజ్ఞ ఇవ్వగా ఆ మిడతలు వచ్చినవి. ఐగుప్తు దేశమంతటిని అవి కప్పివేసెను. పాత నిబంధనలో తన వారు అనిపించుకున్న వారిని ఆయన రక్షించుకొనెను. సైన్యములకు అధిపతియగు యెహోవా అని తెలియజేసుకున్న ఆయన అనేక పర్యాయాలు యుద్ధము చేసెను. ప్రభువు అపవాదితో యుద్ధము చేశారు. ప్రభువు తన జనుల పక్షముగా యుద్ధము చేశారు. తూర్పు సూర్యుని దిక్కునకు గుర్తు. సూర్యుని కంటే నీతి సూర్యుడు గొప్పవాడు. ఐగుప్తీయులు పచ్చని పంటలన్నిటినీ మిడతలు పాడు చేసెను. నీతి సూర్యుని ఎవరు తిరస్కరించకూడదు. ఎంతైనా ఆయన నమ్మదగినవాడు. ఆయనను తిరస్కరిస్తే శ్రమలు పాలవుతారు. అన్ని రకములైన అపాయములకు ఆయన సెలవిస్తారు.
ఆయన శ్రమలకు మాత్రము సెలవిస్తారు గాని ప్రాణం మీద సెలవివ్వరు. శ్రమ ప్రభువు చెప్పు చేతులలో ఉన్నది. ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులు ఒకే దేశంలో ఉన్నారు. ఐగుప్తీయుల పంటలకు నష్టము కలిగినది, ఇశ్రాయేలీయులకు ఏ హానియు లేదు. ప్రభువు మాట చొప్పున తూర్పు గాలికి మిడతలు వచ్చినవి. అవి వారిని బాధించుటకు, వారి పొలములోని ప్రతి పచ్చని చెట్టును కాయను నాశనము చేయుటకే ఆయన ఆజ్ఞ ఇచ్చారు. ప్రాణము తీయుటకు సెలవు ఇవ్వలేదు. ఆకలి బాధ తీర్చే మిడతలను ఆయన బాప్తిసమిచ్చు యోహానుకిచ్చారు. బాధ పెట్టే మిడతలు ఐగుప్తీయులకు ఇచ్చారు. ప్రభువుకు వ్యతిరేకముగా నడిస్తే కూర్చోలేరు, నిలవబడలేరు, తినలేరు, తాగలేరు, ఏ పని చేయలేరు. వడగండ్లు మిడతలు పచ్చనైన పైరులను పాడు చేయగా మిగిలిన వాటిని మిడతలు తీసివేసెను. ఐగుప్తు బీడు అయినది. ఆ మిడతల సమూహము సమస్తము తినివేయగా చీకటి కమ్మెను. దేవుని కాంతి వారిపైన పూర్తిగా తీసివేయబడినది. ఎక్కడనూ స్థలము లేకుండా చీకటి ఒక గొడుగు వలె వారి దేశాన్ని కప్పివేసినది. మీరు సోమరుల వలె ఉంటే ఐగుప్తీయుల వలె నశించిపోతారు. చీమ తనకు శ్రమ వచ్చినప్పుడు, అనగా ఆహారం దొరికినప్పుడు కూర్చుని ఏ భయము లేకుండా తింటుంది. ఎందుకనగా ముందుగానే కష్టించి పనిచేసి ఆహారం సమకూర్చుకున్నది. ఆ చీమ చాలా చిన్నది గనుక మనమును చీమల వలెనే అపాయము నుండి తొలగి ఉపాయముగా దేవుని కృపలోనికి వచ్చి నిలబడాలి. ఇశ్రాయేలీయుల వలె ఆయన కృపలో ప్రవేశించుడి. భూమి పంటలు దేవుడు కృప చొప్పున ఇచ్చినవి. భూమి మీదనున్న సమస్తము ఆయన అనుగ్రహించెను. అయితే ఈ హస్తమును గ్రహించని ఐగుప్తీయులకు మనశ్శాంతి లేదు. తిరిగి వారు దేవుని తట్టు తిరిగినప్పుడే వారికి మనశ్శాంతి ఉంది. శ్రమ ఉంటే దేవుని తట్టు, శ్రమ లేకపోతే భూలోకం తట్టు మనము తిరుగుతాము. గనుక శ్రమలలో మన విశ్వాసాన్ని పెంచుకోవాలి. వడగండ్లకు పొలాల్లో ఉన్న చెట్లు నాశనమయ్యాయి. అయితే వారి ధాన్యపు కొట్లలో కొంత ధాన్యము దాచబడి ఉన్నది. అవి కూడా ప్రభువు మిడతల ద్వారా నాశనము చేశారు. దేవుని తిరస్కారము చేస్తే భుక్తి, శక్తి, భక్తి, ముక్తి ఉండవు. అన్నీ తెలిసి తప్పులు చేస్తే చివరికి మరణమే కలుగును. నీవు దేవుని పక్షాన మాత్రమే స్థిరముగా ఉండవలెను. నీ పొరుగువారిని, నీ ఇంటి వారిని బాధ పెడితే అదే పాపము. అందరిపై అధికారము చెలాయించేది పాపమే గనుక ఆ పాపముపై మనము అధికారము చెలాయించాలి. జ్యేష్ఠులు, ఇది మానవులకు సంబంధించిన మాట. ప్రథమ సంతానము, ఇది పశువులకు, మృగములకు, సర్వ పురుగులకు చెందిన మాట. ప్రభువు జ్యేష్ఠత్వాన్ని, ప్రథమ సంతానాన్ని హతము చేశారు. ప్రథమ ఫలములకు బలము ఎక్కువ. వారికి ఉన్న బలము ఆఖరి బిడ్డకు ఉండదు. నీలో ఉన్న అహంకారమును ప్రభువు తీసివేస్తారు. బలాన్ని ముందు కొట్టివేశారు. ఐగుప్తులో ఉన్న బలాన్ని కొట్టివేశారు. సముద్రములో ముంచుట ద్వారా ఐగుప్తు బలాధిక్యతను ఆయన కొట్టివేశారు.
పదియవ తెగులు బల ప్రారంభమును కొట్టివేయుట. మొదటి శక్తిని పొంది వచ్చిన మనిషిని పశువును ఆయన శక్తి తోడుకొని పోయినది. గొర్రె విశ్వాసికి ముంగుర్తు గనుక గొర్రెలను విశ్వాసులతో పోల్చారు. కాపరి గొర్రెలను నడిపించుకొని పోవునట్లు ఆయన ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి బయటకు నడిపించుకొని పోయెను. ఒక స్నేహితుని వలె ఆయన వారిని వెంటబెట్టుకుని వెళ్ళాడు. ఒకడు తన మందను సురక్షితముగా దారి తప్పకుండా నడిపిస్తూ తప్పిపోయిన దాన్ని తన మందలో కలుపుకొని ఏ అపాయం రాకుండా తీసుకుని పోవును. మీరు ఆయన మీద మాత్రమే ఆధారపడితే ఆ విశ్వాసంలో ఆయన మిమ్మును సురక్షితముగా నడిపిస్తారు, తోడుకొని వెళ్తారు. తన దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఏ అపాయము లేకుండా నడిపిస్తారు. నీవు స్థిర విశ్వాసివై ఉంటే నీవు తప్పకుండా ఆయన తేజస్సుకు నిలబడగలవు. దీవెన. అలాగూ ఆయన తేజస్సుకు నిలవబడి లోకమనే ఐగుప్తుకు అడ్డబడి నూతన యెరూషలేము అనే కనానుకు పెండ్లి కుమారుడు మిమ్ములను చేర్చునుగాక. ఆమేన్.